Friends, welcome to BaBa Blasting YouTube channel. ఈరోజు అనంతపూర్లో నేను రెడ్డిపల్లికి వచ్చాను. ఇక్కడ ఎంపీయూపీ స్కూల్లో మా జన విజ్ఞాన వేదిక పూర్వపు జిల్లా కోశాధికారి నారాయణప్ప సార్ గారి రిటైర్మెంట్ ఫంక్షన్ ఉంది లోపల. ఆ ఫంక్షన్ ఎలా ఉందో, ఎలా జరుగుతుందో లోపల మీకు ఒక చిన్న వీడియో తీసి చూపిస్తా. లేట్ చేయకుండా ఫుల్ వీడియోలోకి వెళ్ళిపోదాం, పదండి.
ఎంపీయూపీ స్కూల్ రెడ్డిపల్లిలో నారాయణప్ప సార్ గారు పదవీ విరమణ పొందుతున్నారు కాబట్టి ఈ సన్మాన కార్యక్రమాన్ని నేను మీకు చూపించాలి అనుకుంటున్నాను. ఎంపీయూపీ స్కూల్లో చదివిన ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు వివిధ రాష్ట్రాలలోనూ వివిధ జిల్లాల్లో ఉన్నారు, విదేశాల్లో కూడా ఉన్నారు. నారాయణప్ప సార్ గారి శిష్యులు చాలామంది కోరిక మేరకే ఈ వీడియో తీసి చూపిస్తున్నా. అమెరికాలో ఉన్న, ఆస్ట్రేలియాలో ఉన్న శివ అన్నకు, గోపి అన్నకు ఈ వీడియో పంపిస్తున్నాను. అన్న చూడండి, మీ సార్ గారు పదవీ విరమణ పొందారు కాబట్టి ఆ వీడియో పంపు అంటే యూట్యూబ్లో పెడుతున్నాను, చూసి ఆనందించండి అన్న.
తర్వాత గ్రామ సర్పంచ్, కమిటీ చైర్మన్ కూర్చోవలసిందిగా కోరుతున్నాం. నెక్స్ట్ శ్రీ నారాయణప్ప గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
ఏదో ఒక పద్ధతిలో చాలామందికి ఆ పరిచయం ఉంటుంది. అది ప్రభుత్వంతో కలిసి జన విజ్ఞాన వేదిక అప్పుడు ఆ రోజుల్లో పనిచేసింది. పనిచేసినప్పుడు ఉపాధ్యాయులు, కళాకారులు, చాలామంది ఉద్యోగులు, అధికారులు వీళ్ళందరూ కూడా దాంట్లో కలిసి వచ్చేవాళ్ళు. కానీ ఆ సాక్షరతా ఉద్యమంలో టోటల్ లిటరసీ క్యాంపెయిన్ అంటారు, దాంట్లో కీలకమైన పాత్ర వహించిన వాళ్ళు ఉపాధ్యాయులు. ఆ విధంగా నాకు ఈ జిల్లాలో ఉంటున్న వందలాది మంది ఉపాధ్యాయులతో పరిచయం వచ్చింది. కానీ నారాయణప్ప ఒక నలభై సంవత్సరాలు ఆయన ఉపాధ్యాయ వృత్తిలో ఉండి, అది అంటే రిటైర్ కావడం అంటే దాన్ని ఓ మైల్ స్టోన్ అంటారు, ఓ మైలురాయి లాంటి జీవితంలో ఒక మైలురాయి లాంటిది. నేను చాలా రిటైర్ రిటైర్మెంట్ ఫంక్షన్స్ పోతుంటాను, పిలుస్తారు, వెళ్తాను, చాలా విషయాలు చెప్తుంటారు. కానీ రిటైర్మెంట్ ఫంక్షన్స్లో తప్పకుండా చెప్పాల్సిన ఇంకోటి ఏమిటంటే, నలభై ఏళ్ళు లేదంటే ముప్పై ఏళ్ళు పనిచేసిన తర్వాత బహుశా కొంతమంది వందల మంది విద్యార్థులు వీళ్ళ దగ్గర చదువుకొని, ఆ చదువుకున్న వాళ్ళు సమాజంలో ఎక్కడో దగ్గర స్థిరపడి వాళ్ళు వాళ్ళ జీవితాలు బతకడమే కాకుండా ఒక గుర్తింపునో లేదంటే ఒక సమాజానికి సేవ చేయడమో చేస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా మీ ఉపాధ్యాయులు ఎవరు అంటే బహుశా చిన్నప్పుడు ప్రైమరీ స్కూల్లోనో చిన్న హై స్కూల్లోనో వాళ్ళకి చదువు చెప్పిన టీచర్లే గుర్తు చేసుకుంటారు వాళ్ళు. ఏళ్ళ తర్వాత కాలేజీలో వచ్చిన వాళ్ళు మిగతా వాళ్ళు గుర్తు కూడా ఉండదు, వాళ్ళు గుర్తు పెట్టుకుంటారు. అట్లా అట్లా ఎవరైతే ఎంత ఆ ఇంపాక్ట్ ఏదైతే క్రియేట్ చేశారో ఉపాధ్యాయులు, తప్పకుండా అటువంటి ఇంపాక్ట్ అందరూ క్రియేట్ చేసి ఉంటారు. అందరూ నూటికి ఎనభై శాతం విద్యా ఉపాధ్యాయులు అటువంటి ఇంపాక్ట్ వాళ్ళ విద్యార్థుల మీద, సమాజం మీద వాళ్ళు తప్పకుండా చేసి ఉంటారు. వాళ్ళ గురించి కూడా మా విద్యార్థులు ఈ విధంగా ఉన్నారు, లేదంటే మేము ఇట్లా చేసామనేది కూడా చెప్తే బాగుంటుంది అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే జీవితంలో చాలా ముఖ్యమైన భాగం నలభై ఏళ్ళు అంటే ఏమి చాలా పెద్ద భాగం అది. జీవితం అంతా స్కూల్కు, విద్యకు, ఓ సమాజానికి, లేదా గ్రామాల్లో పనిచేసే వాళ్ళైతే గ్రామ కొంత స్వేచ్ఛ ఉండదు, ఏదో దాని సిస్టమ్ ప్రకారం పనిచేయాలా. కానీ ఇప్పుడు స్వేచ్ఛ వచ్చింది కాబట్టి ఆ స్వేచ్ఛను తన జీవితంలో తాను నిజంగా ఏం చేయదలుచుకున్నాడో తానే ఆలోచించుకొని ఏం చేయాలి అనే దాని గురించి ఒక పది ఇరవై సంవత్సరాలు.
రహిత మిత్రులు నారాయణప్ప గారు ఈ సమావేశానికి ప్రత్యేకంగా ఆహ్వానితులుగా విచ్చేసిన పెద్దలు మాజీ శాసనమండలి సభ్యులు డాక్టర్ జయానంద్ గారు, మండల విద్యాశాఖాధికారులు, ఇతర ఉపాధ్యాయులు, ఇక్కడ ఉన్న విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయ ఉపాధ్యాయులారా, గ్రామ పెద్దలారా, నేను నారాయణప్ప గారిని ఉద్యోగంలో ప్రవేశించక ముందు నుంచి కూడా చూస్తున్నా.
అంతకుముందు సామాజిక స్పృహతో పనిచేసే స్వచ్ఛంద సంస్థల్లో కూడా ఆయన పనిచేశారు. యంగ్ ఇండియా అంకిత భావంతో ఆ సంస్థలో పనిచేశారు. అతనికి ఇబ్బంది ఏర్పడినప్పుడు ఆ సంస్థను వదులుకొని ఇంతవరకు చెప్పినట్లు విత్డ్రా అయ్యాడు. ఆ విత్డ్రా అయిన వాళ్ళలో లోకసభ సభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆయనతో పనిచేసి విత్డ్రా అయిన వాళ్ళు. ఆ తర్వాత వేదిక మీద బ్యానర్లో డి నారాయణప్ప ఎంఏ ఎంఈడి అని, ఆయన ఉద్యోగంలో చేరిన రోజుకు ఆ క్వాలిఫికేషన్ లేదు. పదవీ విరమణ చెందే నాటికి ఆ క్వాలిఫికేషన్ను, ఆ అర్హతను సాధించాడు. ఒకవైపు కుటుంబ సమస్యలు, సుదూర ప్రాంతంలో పనిచేస్తూ వారికి అండదండలుగా ఉంటూ తన విద్యాభ్యాసాన్ని కొనసాగించాడు. చాలా పట్టుదలగా ఆయన ఆ విద్యను సాధించాడు.
చేసి పోతున్నారు. వాళ్ళకి సెలవు మనం ఇద్దామని భావిస్తున్నాం.
సార్ చూడండి, సార్ చూడండి, సార్ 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 చూడండి, ఫోటో చూడండి.
సార్ ఒక పోల్.
నా ఫోటో చూడండి, నా ఫోటో తీస్తావా? పోతా.